అనతి కాలంలోనే టాలీవుడ్, కోలీవుడ్లో దాదాపు అందరూ స్టార్ హీరోలతో జతకట్టి తనకంటూ ఓ స్టార్ బేస్ నిర్మించుకుంది. బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇచ్చి the family man అనే వెబ్ సిరీస్ ద్వారా ఆమె సౌత్ నుంచి పాన్ ఇండియా స్టార్గా మారిపోయింది. ఇక కెరీర్ మంచి పీక్స్లో ఉండగానే శామ్ ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అనారోగ్య సమస్యలతో ఈ బ్యూటీ చాలా రోజుల పాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చి రెస్ట్ తీసుకున్న విషయం తెలిసిందే. ఇక ఇప్పుడిప్పుడే తన హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడుతూ మళ్ళీ సినిమాలపై ఫోకస్ చేసింది. ఇక సినిమాల విషయం పక్కన పెడితే తాజాగా సమంత చై రెండో పెళ్లిపై స్పందించింది. సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితాని రీసెంట్గా డిసెంబర్ 4న అన్నపూర్ణ స్టూడియోలో చాలా సింపుల్గా వివాహం చేసుకున్నాడు. అయితే వీరి పెళ్లిపై ఇప్పటి వరకు ఎక్కడా స్పందించని సమంత తాజాగా ఓ ఇంటర్వ్యూలో చైతన్య రెండో పెళ్లిపై ప్రశ్న ఎదురవడంతో ఆమె రియాక్ట్ అయ్యింది. మీ మాజీ భర్త జీవితంలోకి మరో అమ్మాయి రావడంతో మీరు ఏమైనా అసూయ పడుతున్నారా అంటూ యాంకర్ సమంతను ప్రశ్నించగా సమంత మాట్లాడుతూ, నా జీవితంలో అసూయకు తావులేదు. నా జీవితంలో అది భాగం కావాలని కూడా అంగీకరించను. అసూయ అన్ని చెడులకు మూలమని నేను భావిస్తాను. కాబట్టి నాకు వాళ్ళపై ఎలాంటి అసూయ లేదు. అలాంటి వాటి గురించి ఆలోచించను కూడా అంటూ సమాధానమిచ్చింది సమంత. అంతేకాకుండా ఒక బంధం నుంచి బయటపడడం చాలా కష్టం అని కూడా తెలిపింది. ప్రజెంట్ సమంత మాటలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి.